జగిత్యాలకు చెందిన యువకులు అయోధ్యకు బైక్ పై యాత్రకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా శనివారం Jagtial జిల్లా కేంద్రంలోని అభయాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యాన్ని పురస్కరించుకుని అరవింద్ నగర్కి చెందిన రాజు, ప్రదీప్, వర్షిత్, నవదీప్ అనే యువకులు శనివారం అభయాంజనేయ స్వామి ఆలయం నుంచి యాత్ర ప్రారంభించారు. ఆలయ అధ్యక్షులు భట్టు సుధాకర్, గుడికందుల శ్రీనివాస్ జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమంలో విహెచ్పి ఉపాధ్యక్షుడు తోట రామచంద్రం, కొత్తపల్లి శ్రీనివాస్, కేల్వి ఏ కృష్ణ, ప్రేమ్, నాగభూషణం, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
नमः। मंगलं भगवान विष्णु, मंगलं गरुडध्वजः, मंगलं पुंडरीकाक्षाय मंगलाय तनोहरि। शंकर सियावर रामचंद्र भगवान की जय। जय श्री राम, जय श्री राम, जय श्री राम।
పట్టుకోండి.
जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। ध्वजः మంగళం పార్వతీనాథో అరిష్టనేమి స్వస్తి న బృహస్పతిర్దధాతు. దేవతాదిత్యా దేవతా విశ్వే దేవా దేవతా బృహస్పతిర్దేవతేంద్రో దేవతాదితిర్ద్యౌరదితి అంతరిక్షం అదితిర్మాతా స పితా స పుత్ర విశ్వే దేవా అదితి పంచజనా అదితి జనిత్వం.
దూరం వరుస కొంచెం డిస్టెన్స్ వాళ్ళు వెళ్ళిపోయేటట్టు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై బోలో పవన సుత వీర హనుమాన్ की,
ముందు అందరికీ జై శ్రీరామ్. ఇన్ని సంవత్సరాల తర్వాత మన భారతదేశంలో మన రాముని కోసం అక్కడ ఆలయం సిద్ధమై ఉన్నది. ఎన్నో గొడవలు అయినాయి, ఎంతో యుద్ధాలు కూడా అయినాయి. కొన్ని సంవత్సరాల నుంచి ఇప్పటికీ ఇంత కష్టపడితే మనకి ఇప్పటికీ ఇన్ని సంవత్సరాల తర్వాత మన రాముని గుడి అక్కడ అయింది. తొలి రోజు మన అయోధ్యలో రాముంది ప్రతిష్టాన ఉంది. కావున మేము అందరం కలిసి ఇక్కడ 4 మెంబర్స్ వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మన Jagtial అరవింద్ నగర్ నుంచి వెళ్తున్నాం. ఇప్పటికీ నేను ఎన్నో రైడింగ్ చేసేసిన, మొత్తం ఆల్ ఇండియా కొట్టేసినాం. ఇప్పుడు మనం ఇంత తిరిగినాం కానీ మన రాముని కోసం మనం వెళ్ళాలి, ప్రతి ఒక్కళ్ళు ఇంకా ముంగడికి వెళ్ళాలి. చిన్నప్పటి నుంచి ఇంత చిన్న ఏజ్లో మేము వెళ్తున్నాం. ఒక్కొక్కళ్ళు మమ్మల్ని చూసి ఆదర్శపడి ముంగడి కూడా వెళ్ళాలని మేము అనుకుంటున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Jagtial పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఈరోజు శుభదినం. నిజంగా మన అరవింద్ నగర్ నుండి మన కాలనీ వాసులు నలుగురు యువకులు 1200 కిలోమీటర్ల దూరం అయోధ్య రామ మందిరానికి వెళ్తున్న సందర్భమున వారి సాహసోపేతమైన నిర్ణయానికి మనందరం వారికి రుణపడి ఉండాలి. వారికి ఎల్లప్పుడూ ఈ శ్రీరామ దేవుడు, రాముడు, అంజన్న, లలితమ్మ వారు అందరూ ఇదే విధంగా వారికి ధైర్య సాహసాలు ఇచ్చి ఇంతకుముందు కూడా వారు కాశ్మీర్ వరకు కూడా వెళ్ళి వచ్చినారు. ఇక్కడ నుంచి సుమారు 1200 కిలోమీటర్లు, 1200 కిలోమీటర్లు అంటే నిజంగా ఇది పెద్ద నిర్ణయం. పిల్లలకు ఈ ఆలోచన రావడం శుభ సూచకం. వారికి నిజంగా భగవంతుడు ఎల్లవేళలా వాళ్ళ కుటుంబంలో, వారి ఇంటిలో, వారు చేసే కార్యక్రమంలో ప్రోత్సహిస్తూ వారిని ఇంకా తీసుకెళ్లాలని నేను అభయాంజనేయ స్వామి సేవా సమితి పక్షాన మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతూ ఇట్టి కార్యక్రమంను మన అరవింద్ నగర్ నుండి బయలుదేరుట మనందరికీ సంతోషం. కావున వారు శుభప్రదమైన కష్టములు ఏది రాకుండా ఆ రాముల వారే చూసుకుంటారు. వారికి అన్ని విధాలా శుభం జరగాలని మళ్ళొకసారి మన సేవా సమితి పక్షాన Jagtial పట్టణ ప్రజల తరపున వారికి శుభాభివందనాలు. వారి యాత్ర దిగ్విజయం చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి మా అందరితోటి కలిసి వారి ఇక్కడ హారతి తీసుకోవాలని నేను కోరుతూ.